Hi friends, welcome to my channel. మీరు చూస్తున్న ఈ ప్లేస్ ఏంటంటే శ్రీ సద్గురు శివానందుల వారి గురుధామం. ఈ ప్లేస్ ఎక్కడ ఉందంటే ములుగు రోడ్డు దగ్గర ఆరపల్లి అయ్యప్ప స్వామి టెంపుల్ దగ్గరలో ఉంటుంది. ఈ ప్లేస్ చూడడానికి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కొంతమంది మహానుభావుల విగ్రహాలు మనం చూడొచ్చు. అంగస్తుడు, విశ్వామిత్రుడు, మైత్రేయుడు, శ్రీకృష్ణుడు, శ్రీ సద్గురు శివానందుల వారు, పరశురాముల వారు, గోరక్షనాథుడు, బుద్ధుడు వంటి ఎందరో మహానుభావులు విగ్రహాలు ఇక్కడ ఉంటాయి. ఈ ప్లేస్ చూడడానికి ఎంతో ప్రశాంతంగా చూడముచ్చటగా ఉంటుంది. ఈ ప్లేస్ ఏంటంటే సద్గురుల వారి దేవాలయం. ఇందులో వారి ఫోటోను ఉంచారు. ఈ ప్లేస్లో కూర్చొని మెడిటేషన్ చేస్తుంటే ఎంతో ఏకాగ్రతగా, ప్రశాంతంగా, విశాలంగా ఉంటుంది. మెడిటేషన్ చేయడానికి బెస్ట్ ప్లేస్ అని నా అభిప్రాయం. పక్కనే గోశాల ఉంటుంది. ఇందులో గోవులని ఉంచుతారు. ఇప్పుడు ప్రత్యేకంగా గోవుల కోసం వేరొక గోశాల పెద్దదిగా కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ ప్లేస్లో ప్రతి ఆదివారాలు యజ్ఞయాగాలు జరుపుతూ ఉంటారు. Thank you friends for watching my channel. Please subscribe.